ఏ వ్యాపారం చేయాలన్నా సరే పెట్టుబడి చాలా అవసరం. ఆ పెట్టుబడి కోట్లలో ఉండొచ్చు, లక్షల్లో ఉండొచ్చు. వాళ్ళు ఉభయలు కూడా అనుకుని పలానా ఇద్దరు మిత్రులు ఉన్నారు, ఇద్దరు మిత్రులు కలిసి ఏదైనా వ్యాపారం చేయాలనే సంకల్పంతో వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆ రెండింటికి కూడా మనం తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ రెండు జాతకాలు కూడా మనం కలిసి వచ్చే అవకాశాలు ఇద్దరికీ ఉండాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు అవినాభావ సంబంధం ఉన్నట్టయితే వాళ్ళిద్దరూ మంచివాళ్ళుగా అనిపించుకున్నంత మాత్రాన జాతకాలు కలవకపోతే ఒకరి జాతకం వల్ల ఒక జాతకం వచ్చి ఆ జాతక ప్రభావం వల్ల ఒకళ్ళు కలిసి వచ్చే రోజులు ఉంటాయి. ఇంకోళ్ళు ఎందుకు ఈ వ్యాపారంలో నేను దిగాను అనేటువంటి మనస్పర్ధలతోని కొంతమంది మెలిగే అవకాశాలు కూడా జాతక ప్రభావం బాగులేకపోతే వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇద్దరికీ మిత్ర నక్షత్రాలు ఉండాలి. వివాహానికి ఎంత చూస్తామో లక్షలు పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేసేటువంటి ఒక ఇద్దరు మిత్రులకి ఒక వ్యాపారం విషయంలో కూడా అంతగానే చూడాలి మనం. ఎందుకంటే డబ్బులు ఆశ అయిపోతారు వాళ్ళు. కాబట్టి ఆ ప్రకారంగా వాళ్ళిద్దరు కూడా అన్యోన్యంగా ఎంత బాగున్నప్పటికీ కూడా డబ్బు విషయంలో మాత్రం శత్రుత్వం వచ్చేస్తుంది. వాళ్ళ మధ్య కలహాలు ఏర్పడతాయి, వాళ్ళ పక్క మనస్పర్ధలు వస్తాయి, అవి కొంచెం ఇబ్బంది పెడతాయి. తర్వాత కొట్టి అనేక రకాల దుశ్చర్యలకు పాల్పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇద్దరు జాతకాలు సరిపోయేటప్పుడు మాత్రమే భాగస్వామ్య వ్యాపారం అనేది మాత్రం జరగాలి. లేదు అంటే ఒక్కరు పెట్టుకున్నట్టయితే ఆ ఒక్కరే జాతకం ఒక మంచి వ్యాపారం పెట్టాలనుకుంటే దానికోసం ఆ వ్యక్తి తాలూకా జాతకంలో ఎప్పుడు పరిణతి చెందుతుంది, ఆ దశమ కేంద్రంలో సరైనటువంటి వాతావరణం తనకు ఎప్పుడు వస్తుంది, ఆ వ్యాపారం తను ఎంతవరకు అభివృద్ధి పొందుతుంది అనేటువంటి విషయంలో ఆ వ్యక్తికి సరైన సూచనలు ఇచ్చి ఆ సమయంలో మాత్రం ఒక వ్యాపారాన్ని పెట్టేటువంటి అవకాశాన్ని బ్రాహ్మణులు ఈ జ్యోతిష్ శాస్త్రులు కల్పిస్తారు. కాబట్టి వ్యాపారం అనుకూలిస్తుందా అంటే వ్యాపారం అనుకూలించిన సందర్భాలు కూడా ఆ వ్యక్తికి ఉండాలి. ఆ వ్యక్తికి జ్యోతిష్ శాస్త్రంలో ఆ గ్రహ సముదాయం బాగున్నప్పుడు మాత్రమే ఆ వ్యాపారాలు కలిసి వస్తాయని చెప్పేసి మన సూచనలుగా తెలియజేయవచ్చు. కాబట్టి ఇద్దరి విషయంలో మాత్రం తప్పనిసరిగా మాత్రం ఇద్దరు నక్షత్రాలు కూడా మిత్ర నక్షత్రాలే ఉండాలి. వాళ్ళ తనకు జాతక పరిశీలన బాగా అవసరమైనప్పుడు మాత్రమే ఉభయులు కలిసి వ్యాపారం చేయడానికి ఒక అర్హత ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారం చేస్తే వాళ్ళు అభివృద్ధి పొందుతారు.